Good afternoon friends, welcome to my channel. మనం రాష్ట్రపతి అధికారాల గురించి చూస్తున్నాం కదా. నిన్న మనం కార్యనిర్వాహక అధికారాల గురించి చూసాము. ఈరోజు వచ్చేసి మనం రాష్ట్రపతి యొక్క శాసన అధికారాల గురించి చూద్దాము. ఈ క్రింది వానిలో సరైన అంశం ఏంటి? ఫస్ట్ ఏ బిట్ వచ్చేసి రాష్ట్రపతి అనుమతితో మాత్రమే బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. అట్లాగే రాష్ట్రపతి తన విచక్షణను అనుసరించి ఆర్డినెన్స్ జారీ చేస్తాడు. Options A and B and none of these. మీరు ఈ శాసన అధికారాలన్నీ చదివితే మీరు ఈ బిట్ అనేది మీరు టిక్ చేసేయచ్చు అనమాట. సో శాసన అధికారాలు ఏమేమి ఉంటాయి అంటే ఆర్టికల్ 79 ప్రకారము కేంద్ర శాసనసభ అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి అనమాట. సో ఇవి మూడింటిని కలిపితేనే మనకి ఏంటంటే కేంద్ర శాసనసభ అంటారు, దాన్నే పార్లమెంట్ అని కూడా అంటారు. లోక్సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి అనమాట. అయితే రాష్ట్రపతి లోక్సభను రద్దు చేయగలడు కానీ రాజ్యసభను రద్దు చేయలేడు అనమాట. అట్లాగే మనకి పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి అన్నాం కదా. సో ఇవి ఇక్కడ ఏంటి అని అంటే రాజ్యసభకి 12 మంది ఆంగ్లో ఇండియన్స్ని, లోక్సభకి ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ని నామినేట్ చేస్తాడనమాట రాష్ట్రపతి. కానీ ప్రజెంట్ ఇప్పుడు ఆంగ్లో ఇండియన్స్ అనేది లేదనమాట. ఇది మనకి రిమూవ్ చేశారనమాట రీసెంట్ అమెండ్మెంట్ ద్వారా. కాబట్టి మనకి ఆంగ్లో ఇండియన్స్ టాపిక్ అనేది ఇంపార్టెంట్ కాదు. అట్లాగే ఆర్టికల్ 80 ఆఫ్ 3 ప్రకారము రాజ్యసభకు 12 మంది సభ్యులను రాష్ట్రపతి నామినేట్ చేసే అధికారం అనేది ఉంది అని అన్నాం కదా. సో ఇక్కడే అనమాట మనకి నామినేట్ చేసే అధికారం అనేది కోల్పోవడం అనేది జరిగింది. అంటే ఆంగ్లో ఇండియన్స్ టాపిక్ అనేది ఇప్పుడు లేదనమాట. ఆర్టికల్ 85 ఆర్టికల్ ప్రకారం అంటే మనకు ఆర్టికల్ 85 ఏం చెప్తుంది అని అంటే, సో 85 ఆఫ్ 1 రాష్ట్రపతికి ఉభయ సభలను సమావేశపరిచే అధికారం ఉంది. అంటే లోక్సభని రాజ్యసభని ఇద్దరిని కూడా సమావేశపరిచే అధికారం అనేది రాష్ట్రపతికి ఉందన్నమాట. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే 85 ఆఫ్ 1 అనే ఆర్టికల్ ప్రకారము. అట్లాగే 85 ఆఫ్ 2 ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే రాష్ట్రపతి దీర్ఘకాలం పార్లమెంట్ ఉభయ సభలను వాయిదా పరిచే అధికారం కూడా కలడు. అంటే రాష్ట్రపతి ఉభయ సభలను సమావేశపరిచే అధికారము కలదు, అలా అని చెప్పేసి ఉభయ సభలను వాయిదా పరిచే ప్రోరోగ్ చేసే అధికారం కూడా రాష్ట్రపతికి కలదనమాట. సో ఇది వచ్చేసి 85 ఆఫ్ 2, ఇది వచ్చేసి 85 ఆఫ్ 1 అనమాట ఆర్టికల్. అలాగే పార్లమెంట్ ఉభయ సభలను వాయిదా వేయడం అంటే ప్రోరోగ్ చేయడం అంటే ఏంటంటే సమావేశం అనంతరం వాయిదా వేసే అధికారాన్ని ప్రోరోగ్ అని అంటారనమాట. మరి ఎగ్జాంపుల్ మనకి ఇది ఉభయ సభల్ని ఇది ఎగ్జాంపుల్ అనమాట. ప్రోరోగ్ అంటే ఏం లేదు, సమావేశాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ సమావేశాల మధ్యలో ప్రోరోగ్ చేయడం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే అడ్జర్న్. ప్రోరోగ్ అంటే చెప్పాం కదా, సమావేశానంతరం సభలను వాయిదా వేస్తే దాన్ని ప్రోరోగ్ అంటారు. అడ్జర్న్ అంటే ఏంటంటే సభను వాయిదా వేసే అధికారం స్పీకర్కు ఉండే అధికారం అనమాట. సో ప్రోరోగ్ చేసే అధికారం రాష్ట్రపతికి ఉంటే అడ్జర్న్ చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే స్పీకర్కు ఉంటుందన్నమాట. అంటే టైం చెప్పి వాయిదా వేయడం అంటే 6 months, 3 months, 2 months అని ఒక టైం అనేది పర్టికులర్ టైం చెప్పి వాయిదా వేసేదాన్ని ఏమంటారు అంటే అడ్జర్న్ అంటారు. సైనిడే అంటే ఏంటి అంటే టైం చెప్పకుండా వాయిదా వేయడం అనమాట. అర్ధంతర వాయిదా అంటారు దీన్ని. ఇక్కడ టైం అనేది మెన్షన్ చేయరనమాట. ఈ అడ్జర్న్ కానీ సైనడే కానీ ఇవి రెండు అధికారాలు ఎవరికి ఉంటాయంటే స్పీకర్కి మాత్రమే ఉంటాయన్నమాట. మరి ఆర్టికల్ 86 ఏం చెప్తుంది అంటే ఆర్టికల్ 86 ప్రకారము ఉభయ సభలకు ప్రత్యేక సందేశాలు అందిస్తారనమాట. సో రాష్ట్రపతి సమావేశాలు జరుగుతున్నప్పుడు ఉభయ సభలు చర్చల గురించి తన సలహాలు అనేది ఇస్తాడనమాట. ప్రత్యేక సందేశం అంటే స్పెషల్ అడ్రస్ అనేది ఇస్తాడు ఆర్టికల్ 86 ప్రకారం రాష్ట్రపతి. 87 ప్రకారం ఏంటి అంటే పార్లమెంట్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారనమాట రాష్ట్రపతి. అంటే నూతన ఆర్థిక సంవత్సరం ప్రారంభమయ్యే మొదటి రోజు అనమాట. అంటే కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత మొదటి సమావేశాన్ని ఆర్టికల్ 87 ప్రకారము పార్లమెంట్ యొక్క ఉభయ సభలను ఉద్దేశించి కూడా మాట్లాడతారు రాష్ట్రపతి. సో నూతన లోక్సభ నిర్వహించుకునే మొదటి సమావేశంలో కూడా రాష్ట్రపతి ప్రసంగిస్తారు. అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నిర్వహించే మొదటి లోక్సభను నిర్వహించుకునే అప్పుడు కూడా ఆ సమావేశంలో కూడా రాష్ట్రపతి ప్రసంగిస్తారు ఆర్టికల్ 87 ప్రకారం అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే 111, ఓకేనా. సో ఆర్టికల్ 111 ప్రకారం ఏంటి అంటే రాష్ట్రపతి ఆమోదముద్ర లేనిదే ఏ బిల్లు కూడా చట్టబద్ధమైనదిగా మారదనమాట. అంటే ఏదైనా బిల్లు పాస్ అవ్వాలి అని అంటే సో ఆ బిల్లు అనేది నిలబడాలి అని అంటే ఖచ్చితంగా రాష్ట్రపతి ఆమోదముద్ర అనేది ఉండాలి. ఒకవేళ రాష్ట్రపతి ఆమోదముద్ర లేకపోతే ఏ బిల్లు కూడా చట్టబద్ధమైనదిగా మారదనమాట. అది ఆర్టికల్ 111 ప్రకారము. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. రాష్ట్రపతి యొక్క ఆర్డినెన్స్ ఆర్టికల్ 123 దేని గురించి చెప్తుంది అంటే రాష్ట్రపతి ఆర్డినెన్స్ గురించి చెప్తుంది. 123 ఆర్టికల్ అనేది రాష్ట్రపతి ఆర్డినెన్స్ గురించి చెప్తుంది. ఈ నిబంధన ప్రకారము రాష్ట్రపతి ఆర్డినెన్స్ని జారీ చేస్తాడు. సో ఆర్డినెన్స్ అంటే ఏంటి అంటే పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు సమావేశంలో లేనప్పుడు రాష్ట్రపతి జారీ చేసే పరిపాలనా ఆజ్ఞలను ఏమంటారు అంటే ఆర్డినెన్స్ అంటారు. అంటే ఎప్పుడైతే ఉభయ సభలు లోక్సభ కానీ రాజ్యసభ కానీ రెండు సభలు సమావేశంలో లేనప్పుడు మాత్రమే రాష్ట్రపతి ఈ ఆజ్ఞలను అంటే ఈ ఆర్డినెన్స్ అనేవి జారీ చేస్తారనమాట. సో కానీ ఆర్డినెన్స్ అనేది మనకి తాత్కాలిక శాసనం అనమాట. ఒకవేళ ఒక సభ సమావేశంలో ఉండి మరొక సభ లేనప్పుడు కూడా ఆర్డినెన్స్ని జారీ చేయవచ్చు. ఆర్డినెన్స్కు ఉండే హోదాని ఏమంటారంటే తాత్కాలిక సభ. ఒక సభ అంటే ఏంటి? లోక్సభ సమావేశంలో ఉండి రాజ్యసభ లేనప్పుడైనా, రాజ్యసభ ఉండి లోక్సభ లేనప్పుడు కూడా ఆర్డినెన్స్ని జారీ చేసే అధికారం రాష్ట్రపతికి ఉందన్నమాట. సో తాత్కాలిక శాసనం అనున్నది పూర్తిస్థాయి శాసనంగా మారాలి అంటే తిరిగి పార్లమెంట్ ఎప్పుడు సమావేశం అవుతుందో ఆ సమావేశమైన 6 వారాల లోపు ఆమోదించాలన్నమాట. సో మనం ఏం చెప్పాము, రాష్ట్రపతి ఎప్పుడు ఆర్డినెన్స్ జారీ చేస్తాడని చెప్పాము? ఎప్పుడు అంటే రెండు సభలు కూడా లేనప్పుడు, లేదంటే ఏదైనా ఒక సభ లేనప్పుడు కూడా ఆర్డినెన్స్ జారీ చేస్తారన్నాం కదా. కానీ ఆ ఆర్డినెన్స్కు ఉండే హోదా తాత్కాలికం మాత్రమే. మరి ఆ ఆర్డినెన్స్కి పూర్తి స్థాయి శాసనంగా మారాలి అంటే తిరిగి ఎప్పుడైతే పార్లమెంట్ సమావేశం అవుతుందో ఆ పార్లమెంట్ సమావేశమైన 6 మంత్స్ లోపు, సారీ 6 వీక్స్ లోపు ఆమోదించాలన్నమాట ఆ ఆర్డినెన్స్ని. ఒకవేళ 6 వారాల లోపు ఆమోదించకపోతే ఆర్డినెన్స్ అనేది ఆటోమేటిక్గా రద్దయిపోతుందన్నమాట. ఒక పార్లమెంట్ సమావేశానికి మరొక పార్లమెంట్ సమావేశానికి మధ్య విరామం ఎంత అంటే 6 నెలలు మించరాదన్నమాట.
రాష్ట్రపతి ఆర్డినెన్స్ అనేది గరిష్ట కాల పరిమితి 7.5 మంత్స్ అనమాట. ఎందుకంటే ఒక సభకి మరొక సమావేశానికి 6 నెలలు మించరాదు కదా. మళ్ళీ సభ సమావేశం స్టార్ట్ అయిన తర్వాత 6 వారాల లోపు, అంటే 6 నెలల 6 వారాలు కాబట్టి 7.5 నెలలు రాష్ట్రపతి ఆర్డినెన్స్కు ఉండే గరిష్ట కాల పరిమితి అనమాట. సో మరి రాష్ట్రపతి యొక్క కనిష్ట కాల పరిమితి ఏంటి అంటే ఉండదన్నమాట. ఏ సమయంలోనైనా కూడా ఆర్డినెన్స్ని రద్దు చేయవచ్చు. ఏ సమయంలోనైనా ఆర్డినెన్స్ రద్దు చేసుకునే అధికారం కూడా రాష్ట్రపతికే ఉంటుందన్నమాట. సో రాష్ట్రపతి తను జారీ చేసే ఆర్డినెన్స్ అనేది విచక్షణ అధికారం కాదు. అంటే తన సొంతంగా అతను ఆర్డినెన్స్ జారీ చేయడు, తను సొంతంగా ఆర్డినెన్స్ జారీ చేసే అధికారం అనేది రాష్ట్రపతికి లేదనమాట. ఓకేనా? రాష్ట్రపతి కేంద్ర మంత్రిమండలి సూచన మేరకు మాత్రమే ఆర్డినెన్స్ జారీ చేస్తాడు కానీ విచక్షణ అధికారం కాదు. ఇప్పుడు మనకు వచ్చేసింది కదా పాయింట్. ఇక్కడ ఏమని అడిగారు? ఈ క్రింది వానిలో సరి అయిన అంశం రాష్ట్రపతి తన విచక్షణను అనుసరించి ఆర్డినెన్స్ జారీ చేస్తారు అని అన్నారు. అంటే బి అనేది మనకి రాంగ్ అనమాట. ఓకేనా? సో అది మనకి గుర్తుపెట్టుకుంటే మీకు సరిపోతుంది. సో కాబట్టి మనకి ఇక్కడ ఏంటి అని అంటే ఏ సమయంలో రాష్ట్రపతి తన సొంతంగా విచక్షణ అధికారం అనేది ఉండదు ఆర్డినెన్స్ జారీ చేసే విషయంలో. ఓన్లీ కేంద్ర మంత్రిమండలి యొక్క సూచన, అంటే ప్రధానమంత్రి యొక్క సూచన మేరకు మాత్రమే ఆర్డినెన్స్ జారీ చేస్తాడు. రాష్ట్రపతి ప్రధానమంత్రి చెప్పిన సలహాలు సూచనల మేరకే పనిచేస్తాడు కాబట్టి అతను నామమాత్రపు అధికారి అని కూడా అంటారు తనని. ఓకేనా? అట్లాగే ఆర్టికల్ 74 ఆఫ్ 1 ప్రకారము కేంద్ర మంత్రిమండలి సూచన మేరకు రాష్ట్రపతి విధులు నిర్వహించాలి. ఆర్టికల్ 74 ఆఫ్ 1 ఏం చెప్తుంది అంటే సో కేంద్ర మంత్రిమండలి ఏవైతే సూచనలు ఇస్తారో ఆ సూచన మేరకు మాత్రమే రాష్ట్రపతి విధులు నిర్వహించాలన్నమాట. 74 ఆఫ్ 2 ఏం చెప్తుంది అంటే కేంద్ర మంత్రిమండలి సూచనలు సలహాల గురించి ఏ న్యాయస్థానంలో కూడా సవాలు చేయరాదు. ఓకేనా? అంటే కేంద్ర మంత్రిమండలి ఇచ్చే సూచనలు సలహాల విషయంలో మనం ఎలాంటి న్యాయస్థానంలో కూడా సవాల్ చేయలేమన్నమాట. అది ఆర్టికల్ 74 ఆఫ్ 2 ప్రకారము. అట్లాగే ఎవరి సూచనలు సలహాలు లేకుండా స్వతంత్రంగా డెసిషన్ తీసుకోవడం అంటే విచక్షణ అధికారం. కానీ రాష్ట్రపతికి విచక్షణ అధికారం ఉందా అంటే లేదనమాట ఆర్డినెన్స్ విషయంలో. సో ఆర్డినెన్స్ని న్యాయ సమీక్షకు కూడా గురి చేయవచ్చు అనమాట. రాష్ట్రపతి కేంద్ర మంత్రిమండలి సూచన మేరకు రాష్ట్రపతి తీసుకునే ఏ నిర్ణయాన్నైనా కూడా న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు అనమాట. అంటే కేంద్ర మంత్రిమండలి సూచనల మేరకే రాష్ట్రపతి విధులు నిర్వహిస్తాడు కదా, కాబట్టి రాష్ట్రపతి కేంద్ర మంత్రిమండలి సూచన మేరకు రాష్ట్రపతి తీసుకునే ఏ నిర్ణయాన్నైనా కూడా మనం న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు. కానీ స్వతంత్రంగా రాష్ట్రపతి తీసుకునే నిర్ణయం అనేది విచక్షణ అధికారాన్ని మాత్రం న్యాయ సమీక్షకు గురి చేయకూడదు. అంటే రాష్ట్రపతి తన సొంతంగా ఏమైనా నిర్ణయం తీసుకుంటే ఆ విషయాన్ని మనం న్యాయ సమీక్షకు గురి చేయలేం. కానీ అతను కేంద్ర మంత్రిమండలి సూచన మేరకు ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని మాత్రం మనం న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు అనమాట. సో ఆర్డినెన్స్ ద్వారా ప్రాథమిక హక్కుల్లో మార్పులు కూడా చేయరాదనమాట. అంటే ప్రాథమిక హక్కుల్లో మార్పులు చేయడానికి మనం ఆర్డినెన్స్ని యూజ్ చేయకూడదు రాష్ట్రపతి.
ఎందుకంటే ఆర్డినెన్స్ ద్వారా మనం రాజ్యాంగాన్ని సవరించలేమన్నమాట. అంటే రాజ్యాంగ సవరణలు కూడా మనం ఆర్డినెన్స్ ద్వారా చేయలేం కాబట్టి ఇవి రెండు పాసిబుల్ కాదనమాట. ఓకేనా? మరి ఆర్డినెన్స్ గురించి తీర్పులు ఏంటి అంటే Cooper versus Union of India case 1970. So supreme court ఏమని తీర్పిచ్చిందంటే దురుద్దేశ కారణాలతో ఉన్న ఆర్డినెన్స్ని న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు. దురుద్దేశ కారణాలతో ఉన్న ఆర్డినెన్స్ అనేవి చెల్లవు. ఒకవేళ ఆ ఆర్డినెన్స్ అనేది ఏదైనా దురుద్దేశ కారణాలతో గనక ఆర్డినెన్స్ రిలీజ్ చేస్తే అవి మాత్రం మనం న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు, అవి చెల్లవు అని చెప్పేసి మనకి సుప్రీంకోర్టు తీర్పిచ్చిందనమాట. ఎప్పుడు అంటే Cooper versus Union of India case 1970లో అనమాట. సో ఏ విషయంలో అంటే ఇది బ్యాంకుల జాతీయకరణ ఉంది కదా, సో ఈ బ్యాంకుల జాతీయకరణ ఆ తీర్పు మొత్తం కూడా మీరు చూసుకోండి. సో ఈ మ్యాటర్ అనేది మీరు చదువుకోండి. ప్రైవేట్ బ్యాంక్స్ని జాతీయం చేయమని చెప్పేసి ఇందిరాగాంధీ వివి గిరికి చెప్పినప్పుడు అది దురుద్దేశంతో ఉంది కాబట్టి ఆ దురుద్దేశంతో ఉన్నటువంటి ఆర్డినెన్స్ గురించి న్యాయ సమీక్ష జరుపుతామని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం అనేది జరిగిందనమాట. ఓకేనా? సో ఈ కేసు అనేది డీటెయిల్స్ కావాలి అంటే మీరు స్టోరీ చదువుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే second case DC Wadhwa versus Bihar ప్రభుత్వం కేసు 1987. ఒకే స్వభావం ఆర్ ఒకే విధమైనటువంటి ఆర్డినెన్స్ని తిరిగి రెండవసారి జారీ చేయరాదు అని చెప్పేసి మనకి DC Wadhwa versus Bihar ప్రభుత్వం కేసులో ఇచ్చారు. అంటే ఒకే విధమైన ఆర్డినెన్స్ని రెండవసారి జారీ చేయరాదు అని చెప్పేసి రాష్ట్రపతి క్రింది అంశాలపై ఆర్డినెన్స్ జారీ చేసే అధికారం కలిగి ఉంటాడు. పార్లమెంట్ ఏ అంశాలపైనైతే చట్టాలు చేసే అధికారం ఉంటుందో ఆ అంశాలపై రాష్ట్రపతి ఆర్డినెన్స్ను కూడా జారీ చేయవచ్చు అనమాట. అంటే కేంద్ర జాబితా మరియు ఉమ్మడి జాబితాలోని అంశాలు ఉంటాయి కదా, ఆ అంశాలపై కూడా ఆర్డినెన్స్ని జారీ చేయవచ్చు అనమాట. అంటే పార్లమెంటుకు ఏ అంశాలపై అయితే చట్టం చేసే అధికారం ఉంటుందో ఆ అంశాలపై రాష్ట్రపతి కూడా ఆర్డినెన్స్ని జారీ చేయవచ్చు. ఇది వచ్చేసి బిట్స్ అనమాట. ఈ క్రింది వానిలో సరి అయిన అంశం. ఆర్డినెన్స్ ద్వారా పన్ను చట్టాలను సవరించవచ్చా అంటే ఎస్, సవరించవచ్చు. ఆర్డినెన్స్ ద్వారా రాజ్యాంగాన్ని సవరించవచ్చా అంటే సవరించలేమన్నమాట. పార్లమెంట్లో ఒక సభ సమావేశాల్లో లేనప్పుడు ఆర్డినెన్స్ జారీ చేయవచ్చు, రైట్. ఒక సభ సమావేశంలో ఉన్నప్పుడు కూడా జారీ చేయవచ్చు. పార్లమెంట్ ఉభయ సభలు సమావేశంలో లేనప్పుడు కూడా ఆర్డినెన్స్ అనేవి చెల్లవన్నమాట. ఉభయ సభలు సమావేశంలో లేకపోతే ఆర్డినెన్స్ అనేవి చెల్లవు. మళ్ళీ వాళ్ళు సమావేశమైన తర్వాత 6 వారాల్లోపు వాటిని ఓకే చేయాలన్నమాట. ఆర్డినెన్స్ రద్దుకు కేంద్ర మంత్రి మండలి సూచన అనేది తప్పనిసరి. అంటే ఆర్డినెన్స్ రద్దు చేయాలన్నా కూడా కేంద్ర మంత్రి మండలి యొక్క సూచన కూడా తప్పనిసరి అనమాట. థర్డ్ కేసు వచ్చేసి కృష్ణకుమార్ వర్సెస్ బీహార్ ప్రభుత్వం కేసు 2017. అది కూడా సేమ్ తీర్పిచ్చింది. ఒకే అంశంపై పదే పదే ఆర్డినెన్స్ అనేవి జారీ చేయకూడదు. సో 7 న్యాయమూర్తుల బృందం తీర్పునిచ్చింది అనమాట ఈ విషయంలో. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అధికారాలు మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.